విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు ఈ విధంగా వాదులాడుకుంటున్నప్పుడు నారద మహాముని అంటాడు, నువ్వు గొప్ప కాదు, నువ్వు కూడా గొప్ప కాదు, మీ ఇద్దరికంటే గొప్ప వాళ్ళు ఇంకొకరు ఉన్నారు అని చెప్తాడు. ఎవరు? మహేశ్వరుడు మీ ఇద్దరికంటే గొప్పవాడు, సృష్టి స్థితిలయ కారకుడు అంటాడు. కాదు కాదు మేమే గొప్ప అంటే అప్పుడు వాళ్ళకి నీకు ఒక పరీక్ష పెడతాను, ఆ పరీక్షలో ఎవరు నెగ్గితే వాళ్ళే గొప్ప అని చెప్తారు. సరే అని ఒప్పుకుంటారు ఇద్దరు. మరి ఆ శివుడి యొక్క లింగమూర్తి అంటే కింది నుంచి పై వరకు ఉంటుంది. శివుడి యొక్క అంతాన్ని ఎవరు కనుక్కుంటారో వాళ్ళు గొప్పవాళ్ళు, శివుడి యొక్క ఆది ఎవరు కనుక్కుంటారో వాళ్ళు గొప్పవాళ్ళు అంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు అంటాడు, అంతం ఎక్కడైందో నేను కనుక్కుంటాను, నేను అంతం వరకు వెళ్ళి చూసి వస్తాను అని బ్రహ్మదేవుడు అంతం కనుక్కోవడానికి వెళ్తాడు. విష్ణుమూర్తి ఏం చేస్తాడు? ఆది ఎక్కడుందో నేను కనుక్కుంటున్నాను, ఎక్కడ స్టార్ట్ అయిందో నేను కనుక్కుంటానని విష్ణుమూర్తి కిందికి పాతాళంలోకి వెళ్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు. వేల సంవత్సరాలు ఎన్ని ఏళ్ళు వెళ్ళినా కానీ ఆ విష్ణుమూర్తికి శివుడు ఎక్కడ ఆది ప్రారంభమైందో ఆయన కనుక్కోలేకపోతాడు. అప్పుడు విష్ణుమూర్తి అనుకుంటాడు, అమ్మో ఈ శివుడు ఏం తక్కువడు కాదు, మేమిద్దరము ఆయన కంటే తక్కువ వాళ్ళమని మమ్మల్ని పరీక్ష పెట్టడానికి ఇలా చేశాడు, నేను కనుక్కోలేను అనేసి విష్ణుమూర్తి పైనకి వచ్చేస్తాడు. బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు? అంతం ఎక్కడైందో తెలుసుకుంటానని పైకి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ వెళ్తూ ఉంటే ఎంత పోయినా రాదు, ఎంత పోయినా రాదు, ఏంటబ్బా అని అనుకుంటాడు. పైనుంచి మొగలి పువ్వు కిందికి వస్తుంటది, ఎక్కడో పైలోకాల నుంచి. అప్పుడు బ్రహ్మదేవుడు మొగలి పువ్వుని అడుగుతాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావంటే నేను ఎక్కడో పైలోకాల నుంచి వస్తున్నా అంటాడు. మరి శివుడి యొక్క అంతాన్ని చూసావంటాడు. నేను చూడలేదు, ఆ శివుడి అంతం నాకెడ కనబడుతుంది, నేను చూడలేదు అంటాడు. బ్రహ్మదేవుడు అప్పుడు అంటాడు, లేదు నువ్వు చూసినా అని చెప్పాలి అని అంటాడు. మొగలి పువ్వు అనుకుంటుంది, ఇదేంటి నన్ను అబద్ధమాడమని బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, కాదంటే బ్రహ్మదేవుడు శిక్షిస్తాడు, తప్పు చెప్తే శిక్ష, ఒప్పు చెప్పకపోతే ఈయనతోటి శిక్ష, ఏం చేయాలబ్బా బ్రహ్మదేవుడు కదా అనేసి సరే అని ఒప్పుకుంటాడు. సరే అని ఇంకా కొంచెం చూద్దాం, పై వరకు వెళ్దాము, ఏమైనా కనబడుతుంది ఇంకా పైకి వెళ్తారు. ఎవరెవరు? బ్రహ్మదేవుడు, మొగలి పువ్వు కూడా అంటాడు. వెళ్ళినాక పైనుంచి కామధేను వస్తుంది కిందికి. కామధేను అంటే ఏంది? ఆవు. ఆ కామధేను కిందికి వస్తూ ఉంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అడుగుతాడు, నువ్వేమైనా ఆ శివుడు యొక్క అంతాన్ని చూసినావా అని అడుగుతాడు. లేదే, నేను చూడలేదు, ఆ శివుడు అంతాన్ని చూడలేదు, మనం ఎంత వాళ్ళం నేను చూడలేదు అంటాడు. అప్పుడు నువ్వు చూసినా అని చెప్పాలి అని అంటాడు. అప్పుడు కామధేను అనుకుంటుంది, ఈ బ్రహ్మదేవుడు ఏంటి అబద్ధం ఆడమని చెప్తున్నాడు, చూసినా అని చెప్తే పాపం తగులుతుంది, చూడలేదు, నేను ఎట్లా అబద్ధం చెప్పాలంటే సరే పాండి మనం కిందికి పోదామని. ఇంకా అప్పుడు అక్కడ సభలో అందరూ నారద మహాముని ఉంటాడు. ఆల్రెడీ విష్ణుమూర్తి ఓడిపోయినా అని ఒప్పుకున్నాడు, కూర్చున్నాడు, అబద్ధం చెప్పకుండా సాక్ష్యం చెప్తున్నాడు. ఆ బ్రహ్మదేవుడు అదేవిధంగా మొగలి పువ్వు, కామధేను అందరూ అక్కడికి వస్తారు.
అప్పుడు శివుడు విష్ణుమూర్తిని అడుగుతాడు, నారద మహాముని, నువ్వు చూసావా మరి పరమశివుడి యొక్క ఆదినంటే? లేవు స్వామి, నాకేడ కనబడింది, నేను ఆయన ఆది కనుక్కోవడానికి నేనెంతటో నేను చూడలేదు, నా వల్ల కాలేదంటాడు. ఓహో మంచిది, విష్ణుమూర్తి నిజమే చెప్పాడు, కనుక్కోలేదా అంటే కనుక్కోలేదని చెప్పాలి, కానీ ఉట్టి గొప్పలు అబద్ధాలు చెప్పకూడదు, సరే అని అంటాడు. బ్రహ్మదేవుని అడుగుతాడు, మరి నువ్వు అండాన్ని చూసావని అంటాడు. ఓ నేను చూశాను అంటాడు బ్రహ్మదేవుడు. ఆ చూసావా అంటే అవును నేను చూశాను అంటాడు. అదిగో వీళ్ళిద్దరూ నాకు సాక్ష్యం, ఆయన అబద్ధం చెప్తుంది కాక ఇద్దరిని తోడు తోలుకొచ్చుకున్నాడు కదా. ఎవరు సాక్ష్యం అంటే అగో మొగలి పువ్వు కూడా చూసింది అంటాడు. అప్పుడు మొగలి పువ్వుని అడుగుతాడు, నువ్వు చూసినావా అంటే ఇంక మొగలి పువ్వు ఏం చేయలేదు, బ్రహ్మదేవుడు ఏడే శపిస్తాడు, ఆయన శాపానికి గురి అయిపోతానే ఏమీ చేయలేక చూశానని చెప్తుంది. అప్పుడు ఆ పరమశివుడు అంటాడనమాట, ఈ మొగలి పువ్వు ఇంత సువాసనతో ఉన్నప్పటికీ కూడా నీవు అబద్ధం చెప్పడం వల్ల నీవు పూజకి పనికిరావు. ఏమని చెప్తాడు అంటే ఎంత సువాసన ఉన్నా కానీ ఆ మొగలి పువ్వును మనము పూజలో పెట్టం. ఎందుకు? ఆ శాపం వల్ల, అబద్ధం ఆడడం వల్ల. తలకి పెట్టుకుంటాము, అలంకారానికి వాడుతున్నాము. అప్పుడు ఆ విధంగా శివుడు శాపం ఇస్తాడు. అదే విధంగా గోమాత వస్తుందండి. అప్పుడు గోమాత, ఇప్పుడు మీరు వినడం కంటే నన్ను చూడండి, గోమాత స్టోరీ ఇది. ఆ గోమాత వచ్చి ఇక్కడ శివుడు కూర్చుంటాడు, ఎదురుగా గోవు ఉంటుంది. మరి నువ్వు చూసావా అని అడుగుతాడు. అప్పుడు గోమాత సందిగ్ధంలో పడుతుంది. చూసినా అని చెబితేనేమో పాపం, చూడలేదని చెప్తే పాపమే, ఏం చేసినా తప్పే. ఇప్పుడు అటు శివుడు ఇటు బ్రహ్మ, నేను ఏం చేయాలనేసి ఆవిలా నిల్చొని తోకతోటి ఇట్లా ఇట్లా అని ఊపుతుంది. అర్థమైందా మీకు? తోకతోటి ఇట్లా ఇట్లా అను, తలతోటి ఇట్లా ఇట్లా అంటుంది. అందుకే నన్ను చూడమన్నా వినకండి. తలతోటి ఇట్లా ఇట్లా అంటుంది, తోకతోటి ఇట్లా ఇట్లా అంటుంది. అప్పుడు శివుడికి అర్థమవుతుంది, అబ్బో ఈ బ్రహ్మదేవుడు ఏదో తిరకాసు పెట్టిండు, వీళ్ళకేదో కిటికిచ్చిండు అనేసి అర్థమైపోయి గోమాతకి ఏమని ఆశీర్వాదం ఇస్తాడంటే, నువ్వు తోకతోటి నిజం చెప్పావు. ఎందుకు? బ్రహ్మదేవునికి భయపడ్డావు, కానీ నిజం చెప్పాలి అన్న తాపత్రయం నిలబడింది కాబట్టి తోకతోటి నిజం చెప్పావు. కాబట్టి నీకు మొదటి పూజ తోక దగ్గరే జరుగుతుంది. గోవుకి మొదటి పూజ ఎక్కడ చేయాలండి? ఒక్కసారి గుర్తు పెట్టుకోండి. మొట్టమొదటి పూజ గోవుకి తోక దగ్గర జరగాలి, నిజం చెప్పింది కాబట్టి. ముఖానికి మొదటి పూజ లేదు, ఎందుకంటే అబద్ధం చెప్పింది కాబట్టి. ఆ విధంగా గోవుకి మనం ప్రదక్షిణ చేసినప్పుడు కూడా గోవు చుట్టూ తిరిగేటప్పుడు మొదట తోక దగ్గర పూజ చేస్తాం.
మన వాళ్ళు ఏం చేస్తారు, తోకకి ఇప్పుడు చెయ్యి, ఆడ నిజం చెప్పింది, ఆడ సత్యం ఉంది అంటే, ఆ సత్యం నాకెందుకు, నేను సత్యం మాట్లాడితే నాకేమన్నా వచ్చేది ఉందా పోయేది ఉందా, నేను అబద్ధమే చెప్తా, అబద్ధమే మంచిగా ఉంది అంటాడు. మరి సత్యం చెప్తే ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు కదా. అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుందండి. మనకు తెలుసు కదా, గోమాత తోక దగ్గర లక్ష్మీదేవి నివాసం ఉంటుంది.
కాబట్టి తోక దగ్గర లక్ష్మీ నివాస స్థానం ఉంటుంది కాబట్టి, అంటే సత్యం ఎక్కడైతే ఉంటుందో లక్ష్మీదేవి అక్కడ నివసిస్తుందని అర్థం. ఆ విధంగా పరమశివుడు బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పడం వల్ల పంచముఖ బ్రహ్మకి ఒక శిరస్సును ఖండించడం జరుగుతుంది. చతుర్ముఖ బ్రహ్మగా భూలోకంలో అతనికి ఆలయాలు ఉండవు అబద్ధం చెప్పడం వల్ల అని శివుడు చెబుతాడు. విష్ణుమూర్తి నిజం చెప్పడం వల్ల భూలోకంలో అడుగడుగున ఆలయాలు ఉంటాయని వరమిస్తాడు. అందుకని ఇప్పుడు మనకి భూలోకంలో విష్ణుమూర్తి ఆలయాలు ఎన్నో ఉన్నాయి, బ్రహ్మదేవుడికి ఆలయాలు చాలా 1-2 మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా శివరాత్రి రోజు లింగోద్భవ ఆవిర్భావం జరిగింది.